సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
చిన్న నిర్లక్ష్యం నిండు ప్రాణాన్ని బలిగొంది. హమాలీ పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించే వ్యక్తి ఆదమర్చి నిద్రించాడు. ఆ నిద్ర నుంచి లేవకుండానే శాశ్వత నిద్రలోకి జారుకున్నాడు. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేకుండా చేశాడు. గ్రామంలో విషాదం నింపాడు. ఆరోగ్యం పట్ల ఏ ఒక్కరూ అలసత్వం ప్రదర్శించవద్దని సమాజానికి హితవు చెప్పి వెళ్లాడు. ఇంతకీ ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కర్నూలు జిల్లా ఆదోని మండలం ఢనాపురంలో చాకలి లక్ష్మేష్ అనే వ్యక్తి కుటుంబంతో సహా నివాసం ఉంటున్నాడు. ఆదోనిలో హమాలీ పనిచేసుకుంటూ వారిని పోషిస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఢనాపురం నుంచి ఆదోనికి బైక్ పై వెళ్తూ రాత్రికి తిరిగొస్తూ ఉంటాడు. అందులో భాగంగానే బుధవారం పని కోసం ఆదోని వెళ్లిన లక్ష్మేష్ ఇంటికి తిరిగొచ్చే క్రమంలో కాసేపట్లో ఇంటికి చేరుతాననే సమయంలో స్థానిక భీమా కాలేజ్ దగ్గర బైక్ స్కిడ్ కావడంతో కింద పడిపోయాడు. చేతులకు తలకు స్వల్ప గాయాలయ్యాయి. అయితే వెంటనే తేరుకున్న లక్ష్మేష్ అదే బైక్ పై ఇంటికి చేరుకున్నాడు. ఫ్రెష్ అప్ అయ్యాడు. గాయాలు చిన్నవే కదా అనుకుని వైద్యుణ్ణి సంప్రదించకుండానే గాయాలపై పసుపు రాసుకుని పడుకున్నాడు. అప్పటికే అలసిపోయున్న అతడికి వెంటనే నిద్ర పట్టింది. అయితే చిన్న చిన్న దెబ్బలే తగిలాయి అని కుటుంబ సభ్యులకు చెప్పడంతో వారు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ నిద్రించిన కాసేపటికే తీవ్ర అస్వస్థ గురయ్యాడు. రక్తపు వాంతులు చేసుకోవడంతో పాటు ఊపిరి ఆడడం లేదంటూ కుటుంబ సభ్యులకు చెప్పడంతో హుటాహుటిన ఆదోని ఆసుపత్రికి తరలించారు. వారు పరిస్థితి విషమంగా ఉందని చెప్పడంతో కర్నూలు ఆసుపత్రికి తరలించారు. కానీ వైద్యులు చికిత్స ప్రారంభించేలోపే ప్రాణాలొదిలాడు. అప్పటి వరకు బాగానే ఉన్న భర్త అంతలోనే ప్రాణాలు కోల్పోవడంతో భార్య రోదన్లు మిన్నంటాయి. అయితే తలకు బలంగా గాయాలు కావడంతోనే సకాలంలో వైద్యం అందక లక్ష్మేష్ మృతి చెందినట్టుగా వైద్యులు ప్రకటించారు. ఏదేమైనా చిన్న నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణం కోల్పోవడంతో గ్రామంలో విషాద ఛాయలలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.